A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ మీద క్లిక్ చేయండి. చేయడం ద్వారా మేము పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ రావడం జరుగుతుంది, మిస్ కాకుండా ఉంటారు వీడియో. మీ యొక్క వాహనాలను కానీ ఎలాంటి ఇతర పరికరాలనైనా మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న WhatsApp నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఈరోజు మీకోసం సెకండ్ హ్యాండ్ ఆటో అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే 2014 సంవత్సరానికి చెందింది. ఆటో మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఎలాంటి రిపేర్స్ లేవు. పేపర్స్ కూడా ఫుల్ ఫోర్స్లోనే ఉన్నాయి. ఇన్సూరెన్స్, ట్యాక్స్ అన్నీ కూడా. ఆటోతో పాటు మనకు సెల్ఫ్ కంట్రోలింగ్ మ్యూజిక్ సిస్టమ్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆటో మాత్రం మంచి వెల్ కండిషన్లోనే ఉంది. ఆటో ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు డిస్టిక్ Sattenapalli mandal కందులవారి విలేజ్లో అమ్మకానికి రెడీగా ఉంది.
Palnadu district.
దీని యొక్క ధర చూసుకున్నట్టయితే 1,20,000 అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే. మీలో ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఫ్రెండ్స్, వెహికల్ అనేది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు బండి అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరెన్నో సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.